టీమిండియా యువ సంచలనం రెచ్చిపోయాడు. ఆడుతున్న రెండో టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లోనే సెంచరీతో చెలరేగాడు. నలభై ఏడు బంతుల్లోనే అతడు ఏడు ఫోర్లు, ఎనిమిది సిక్స్లు సాధించి మొదటి ఇంటర్నేషనల్ క్రికెట్లో చరిత్ర సృష్టించాడు. మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో సున్నా పరుగులకే అవుటైనా సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్లో మాత్రం అతడు రెచ్చిపోయాడు. ఆడిన రెండో మ్యాచ్లో సెంచరీ చేయడం టీమిండియా చరిత్రలో ఇదే మొదటిసారి కావడం గమనార్హం. టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసింది. అనంతరం జింబాబ్వే ఆ లక్ష్యాన్ని ఛేదించలేక నూట ముప్పై నాలుగు పరుగులకే ఆలౌటైంది. దీంతో వంద రన్స్ పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది టీమిండియా. మ్యాచ్ అనంతరం అభిషేక్ శర్మ మాట్లాడుతూ తొలి మ్యాచ్లో మాకు ఎదురైన పరాభవాన్ని తట్టుకోలేకపోయాను. అందుకే నేను రెండో మ్యాచ్లో కచ్చితంగా గెలవాలని అనుకున్నాము. కచ్చితంగా గెలవాలని ఆడాము. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాను అన్నాడు. అలాగే ఈ మ్యాచ్లో ఇన్నింగ్స్ పార్ట్నర్ అయిన రుతురాజ్ గైక్వాడ్ స్వేచ్ఛగా షాట్స్ ఆడమని చెప్పాడు. అందుకే పవర్ ప్లే తర్వాత హిట్టింగ్ చేశాను. మొదటి మ్యాచ్లో డకౌట్ అవడంతో నేను ఎక్కడా అధైర్యపడవద్దని కోచ్, టీమ్ మేనేజ్మెంట్ నాకు చెప్పారు. వారు నాపై ఉంచిన నమ్మకాన్ని నిజం చేస్తూ భారీ ఇన్నింగ్స్ ఆడాను ఈ మ్యాచ్లో. అందుకే తొలి బంతి నుండి చివరి బంతి దాకా ఎలాగ ఆడానో అలాగే ఆడాను అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.